JLTV seven news కు స్వాగతం. తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్ గా శ్రీమతి బండ్రు శోభారాణి బుధవారం నాడు పదవి బాధ్యతలు స్వీకరించారు. అమీర్పేట వెంగళరావు నగర్ పరిధిలో గల మధురా నగర్లో ఉన్న తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ కార్యాలయంలో శోభారాణి పదవి బాధ్యతలు చేపట్టారు. ఆలేరుపట్నం వాస్తవ్యులైన బండ్రు శోభారాణి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆశీస్సులు పొందారు. ఆలేరు నియోజకవర్గంలోనే కాకుండా నల్లగొండ, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాల్లో లోక్సభ ఎన్నికల్లో తనదైన శైలిలో విస్తృత స్థాయిలో ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేశారు. ఎన్నికల కోడ్ ముగియడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ కార్పొరేషన్ల చైర్మన్ నియామకంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా శ్రీమతి బండ్రు శోభారాణికి కూడా తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ దక్కడంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. రాష్ట్ర కురుమ సామాజిక వర్గానికి చెందిన నేతలు తూంకుంట అరుణ్ కుమార్, గవ్వల నరసింహులు, మజ్జిగ రాంబాబు, జట్టా యాదగిరి, నారి రమేష్ అనేక మంది కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. శోభారాణి పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా సంస్థ సిబ్బందితో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు శుభాకాంక్షలు తెలిపారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందే విధంగా కృషి చేయాలని కురుమ సామాజిక వర్గ నేతలకు పెద్దపీట వేయాలని ఆయా నేతలు కోరారు.
నేను వద్దా? నేను వద్దా? నేను ఆలేరామన్ కాదా? ఆమె ఇంటలేదు. నేను ఆలేరామన్ కాదా?
చేయి వెనక పెట్టండి, బ్యాక్ సైడ్.
దా, దా, దా.